ప్రభు నామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రకటన గ్రంథంలోని పదిహేడో అధ్యాయంలో ఉదాహరింపబడిన క్రూర మృగము, దానిపై కూర్చొని ఉన్న వేశ్య, వాటికి జరగబో తీర్పు అన్న విషయం గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈ పదిహేడో అధ్యాయంలో యోహాను చూసిన ఈ ప్రవచనమంతయు ఏడు ఉగ్రత పాత్రలు చేతపట్టి ఉన్న దూతలలో ఒకడు వచ్చి తనకి దర్శనం చూపించినట్లు చెప్పబడింది. దీనిని బట్టి ఏడు పాత్రల ఉగ్రత కాలమునకు ముందుగానే ఈ దర్శనము కనిపించింది. దీని అర్థం ఏమిటంటే ఈ ఏడు ఉగ్రత పాత్రల గూర్చిన వివరణ అంతయు దీనిలో ఇమిడి ఉన్నది. ఇందులో మహావేశ్యను గూర్చి వ్రాయబడి ఉన్నది. అంటే ఇది ఏడేండ్ల శ్రమల కాలము రెండో భాగంలో జరుగుతున్న విషయములను వివరించుచున్నది. ఈ ఏడేండ్ల శ్రమల కాలములో మొదటి అర్ధకాలము శ్రమల కాలము కాగా రెండో అర్ధకాలము మహాశ్రమల కాలము. ఈ మహాశ్రమల కాలములోనే పాత్రలన్నీ లోకం మీద కృమ్మరింపబడబోతున్నవి. ఈ ఏడేండ్ల శ్రమల కాలమునకు అధిపతి అంత్యక్రీస్తు, అంటే క్రీస్తు విరోధి. ఈయన కాలంలో ప్రపంచమంతయు ఒకటిగా ఉండి ఏకఛత్రాధిపత్యము జరిగించబోతున్నాడు. ఇది ఒక్కసారిగా జరిగే ప్రక్రియ కాదు. ఈ ప్రపంచ పాలన ఏర్పడుటకు ముందు నుంచే దీని వరకు మార్గం ఏర్పరచబడవలసి ఉన్నది. అదే నేటి దినములలో లోకము అనుసరిస్తున్న ప్రపంచీకరణ. దీని ఫలితంగా లోకమంతయు ఒక్క త్రాటి మీదకి రాబోతున్నది. ఇప్పటికే యూరోప్ దేశములన్నీ ఒక తాటిపై వచ్చి యూరోపియన్ యూనియన్ గా అవతరించినది. ఇప్పుడు ఈ ప్రపంచీకరణ సిద్ధాంతము అన్నది ఐక్యరాజ్య సమితి చేపట్టి రాను రాను ప్రపంచ పాలనను రూపొందించబోతుంది. ప్రపంచ పాలన అన్న దాని గురించి మనం ఆలోచించినట్టయితే ప్రపంచ పాలనలు అన్నవి బైబిల్ ప్రకారము ఇప్పటికే ఐదు జరిగిపోయినవి. మొట్టమొదటిది ఐగుప్తు, దాని అనంతరము వచ్చినది అష్షూరు రాజ్యము, తదనంతరము వచ్చినది బబులోను సామ్రాజ్యము, దాని తర్వాత వచ్చినది మాదీయ పర్షియా రాజ్యము, దీని తదుపరి వచ్చినది గ్రీకు పాలన, అనంతరము వచ్చినది రోమా పరిపాలన. ఇది ఆరో పరిపాలన. ఈ విధముగా క్రీస్తు పూర్వము ఐదు ప్రపంచ పాలనలు జరిగినవి. యోహాను కాలంలో జరుగుతున్న రోమా సామ్రాజ్యము ఆరో సామ్రాజ్యము. ఇది పూర్వపు ప్రపంచ పాలన యొక్క విషయము. ఇటువంటి ప్రపంచ పాలనే మరలా అంత్యక్రీస్తు కాలంలో రాబోతున్నది. దీనికి పునాది వేస్తుంది ఐక్యరాజ్య సమితి. ఈ ఐక్యరాజ్య సమితి ప్రారంభించబోయే ప్రపంచ పాలనకు చిహ్నముగా బైబిల్లో ఉదాహరించిన క్రూరమృగమును తయారు చేసి దానిని వారి అధికారిక చిహ్నంగా వారి కార్యాలయం ముందు నిలిపి ఉన్నారు. దీనిని బట్టి ఈ ప్రపంచ పాలనకు ఐక్యరాజ్య సమితియే మార్గము సిద్ధపరచుచున్నది. ఈ విధంగా ప్రపంచీకరణ జరిగినప్పుడు ప్రపంచమంతయు ఒకే పాలన జరగబోతుంది. ప్రపంచమంతటికి ఒకటే ద్రవ్యం ఉండబోతుంది, ఒకటే ఆర్థిక వ్యవస్థ ఉండబోతుంది, ఒకటే పోలీసు వ్యవస్థ. అదే సమయంలో ప్రపంచమంతటికి ఒకే మతం ఉండబోతుంది.
ఇదే అంత్యక్రీస్తు యొక్క పరిపాలనకు ప్రధానమైన ప్రాతిపదిక. ఈ ప్రపంచ మతమును ఏర్పాటు చేయుటకు ఇప్పటికే పునాదులు వేయబడ్డాయి. రెండు వేల ఇరవై రెండులో దీని గురించిన ఒప్పందముల మీద సంతకములు జరిగినవి. దీనికి ప్రధాన సూత్రధారులు రోమన్ క్యాథలిక్ మతాధిపతి అయిన పోప్ ఫ్రాన్సిస్ మరియు ముస్లింల అధిపతి అయిన షేక్ అబ్దుల్ అల్ తయీబ్. వీరిరువురు ఏకీభవించి ఈ తీర్మానమును రూపొందించి ఉన్నారు. దీని కొరకైన కార్యాలయమును అబుదాబిలో నిర్మించి ఉన్నారు. దీనికి అబ్రామిక్ ఫ్యామిలీ హౌస్ అని పేరు పెట్టి ఉన్నారు. నిజమునకు ఈ ప్రపంచ మతము అన్నది మతముల మధ్య సమన్వయము ఏర్పరచుటకును ప్రపంచ శాంతిని నెలకొల్పుటకును నియమింపబడి ఉన్నది. కానీ ఇక్కడ వారు ప్రధాన కార్యాలయం నిర్మించిన అబుదాబిలో ముస్లింలు వేరే మతమును స్వీకరించకూడదు. అదేవిధంగా క్రైస్తవులు అక్కడ ప్రచారము జరిగించకూడదు. ఎవరైనాను ముస్లిం మతము స్వీకరించవచ్చు, కానీ ముస్లింలు మాత్రం వేరే మతమును స్వీకరించకూడదు. ఇది అబుదాబి దేశం యొక్క నియమము. దీనిని బట్టి ప్రపంచ శాంతిని నెలకొల్పే ఉద్దేశంతో, మతముల మధ్య సమన్వయము ఏర్పరచాలనే ఉద్దేశంతో ఏర్పడిన ఈ ప్రపంచ మతమునకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది, ఎంతవరకు ఈ ఉద్దేశం నెరవేరుతుంది అంది ఆలోచించినట్లయితే ఇది నెరవేరే పని కాదు. ఇక్కడనే కనిపిస్తుంది సాతాను యొక్క ఉద్దేశము. అయితే ఇంతవరకు చెప్పుకున్న ప్రపంచ పాలనలను బట్టి ఆయా దేశముల ప్రపంచ పాలన పాలించినప్పుడు వారి వారి దేవతలు వారిని నడిపిస్తూ ఆ దేవతల ఉద్దేశం ప్రకారము వారి పరిపాలన జరిగినది. ఐగుప్తు పరిపాలన చూసినట్లయితే అణిచివేతకు గురి చేసి పరిపాలన జరిగినది. అష్షూరు రాజులను చూసినట్లయితే వీరి దేవత క్రూరత్వం చూపిస్తూ పరిపాలన జరిగించినది. మాదియా పర్షియా రాజ్యములలో విచ్చలవిడితనము కనిపిస్తుంది. అదేవిధంగా గ్రీకుల పరిపాలనలో అణిచివేతకు గురి చేసే లేక బానిసత్వం గురి చేసే దేవత వీరిని నడిపించింది. అదే విధంగా రోమా సామ్రాజ్యంలోకి వచ్చేసరికి విభజించి పాలించే విధమైన పరిపాలన జరిగించింది. అంటే వారి వారి దేశం యొక్క దేవతల యొక్క నడిపింపుని బట్టి వారి పరిపాలన కొనసాగింది. ఈ రాజ్యం యొక్క పరిపాలనలు దానియేలు గ్రంథంలో వేరు వేరు జంతువులతో పోల్చి చూపించాడు. బబులోను రాజ్యమును సింహంతోను, మాదియా పర్షియా రాజ్యమును ఎలుగుబంటితోను, గ్రీకు రాజ్యమును చిరుతపులిగాను, రోమా సామ్రాజ్యమును క్రూరమైన మృగముగాను చూపించాడు. దీనిని బట్టి ఆయా దేశం యొక్క పరిపాలనలు ఆయా విధములుగా నడిచినవి. అయితే ఇప్పుడు చివరిగా రానై ఉన్న అంత్యక్రీస్తు పాలన విషయంలోకి వచ్చేసరికి ఇది బహు భయంకరంగా ఉండబోతుంది. ఈ పాలనలన్నిటికీ మించినదిగా బహు క్రూరముగా ఉండబోతుంది. కారణం ఏమిటంటే పదమూడో అధ్యాయం రెండవ వచనంలో ఈ అంత్యక్రీస్తుని గురించి ఆ మృగం యొక్క రూపము చిరుతపులిని పోలిందన్నాడు, పాదములు ఎలుగుబంటి పాదములు అన్నాడు, దాని నోరు సింహం వంటిదన్నాడు. దీనిని బట్టి అంత్యక్రీస్తు అన్నవాడు పూర్వము రాజ్యమును పరిపాలించిన పాలనలన్నీ కలిపి ఏకరాజ్యముగా పాలించబోతున్నాడు. దీనిని బట్టి ఇప్పుడు అంత్యక్రీస్తులు బబులోను సామ్రాజ్యం పాలించిన దేవత ఉంటుంది. అంత్యక్రీస్తు పాలనలో మాద్య పర్షీల యొక్క దేవత ఉంటుంది. అదే విధముగా గ్రీకులు పాలించినట్టు దేవత ఉంటుంది. అలాగే రోమన్లను నడిపించిన దేవత కూడా ఉంటుంది. ఈ అన్ని స్వభావముల కలయికయే అంత్యక్రీస్తు పాలన. దీనిని బట్టి కడవరి దినములో రాబోతున్న ఈ అంత్యక్రీస్తు పాలన అనేది బహు క్రూరముగాను బహు భయంకరముగాను నాశనకరముగాను ఉండబోతుంది. అందుకే అంత్యక్రీస్తు పాలన గూర్చి ప్రత్యేకంగా బైబిల్ గ్రంథంలో కనబడుచున్నది. ఆ దినములలో లోకము భయంకరమైన పరిస్థితిని అనుభవించబోతుంది. ఇక్కడ పాలించేది అంత్యక్రీస్తు, అతను నడిపిస్తున్న సాతాను. పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో ఈ సాతాను తనకున్న అధికారమును ఈ అంత్యక్రీస్తుకి ఇచ్చినట్లు కనిపిస్తుంది. దీనిని బట్టి సాతాను యొక్క ప్రేరేపణను బట్టి అంత్యక్రీస్తు లోకమును పాలించబోతున్నాడు. అయితే వీరిద్దరూ లోకమును పాలించుటకు లేక లోకమును శాసించుటకు ఉపయోగించే ఆయుధము మత వ్యవస్థ లేక ప్రపంచ మతము. ఇంతవరకు లోకమును పాలించిన పాలనలను చూసాము, లోకమును నడిపించిన దేవతలను గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు పదిహేడో గ్రంథంలో ఉదాహరింపబడిన స్త్రీని గూర్చి, క్రూర మృగమును గూర్చి తెలుసుకుందాము. ఈ పదిహేడో అధ్యాయం రెండో వచనంలో చూసినట్లయితే ఇక్కడ జలములపై కూర్చుని ఉన్న మహావేశ్య అని చెప్పబడి ఉన్నది. ఈ మీకు ఈ విధమైన తీర్పు రావాలి అన్న విషయంను పదహారు అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అక్కడ రాశాడు. తన తీక్ష్ణమైన ఉగ్రతైన మద్యపు పాత్రను మహాబబులోనికి ఇయ్యవలెనని అక్కడ జ్ఞాపకం చేసినట్లు మనకి కనిపిస్తుంది. దీనిని బట్టి జలములపై కూర్చొని ఉన్న మహావేశ్య అనేది మహాబబులోను. అయితే ఇక్కడ జలములపై కూర్చొని ఉన్న ఈ మహావేశ్యను కిందకు చూసినట్లయితే ఆమె క్రూర మృగం మీద కూర్చున్నట్లు కనిపిస్తుంది. ఈ క్రూర మృగమునకు ఏడు తలలు పది కొమ్ములు ఉన్నట్లు మనకి కనిపిస్తుంది. ఇంకను ఈ క్రూర మృగము దేవదూషణకరమైన నామములు కలిగినదై ఉన్నది అని వ్రాయబడి ఉన్నది. అలాగే స్త్రీ ధూమ్ర రక్త వర్ణములు గల వస్త్రములు ధరించుకుంది, ముత్యములు బంగారముతో అలంకరింపబడినది, బహు విలువైన వస్త్రములు ధరించుకున్నట్లు ఇక్కడ మనకి కనిపిస్తుంది. అదే సమయంలో ఏహ్యమైన కార్యములతోనూ వ్యభిచార సంబంధమైన అపవిత్ర క్రియలతోనూ నిండుకొని ఉన్న సువర్ణ పాత్ర ఆమె చేతిలో ఉన్నట్లు కనిపిస్తుంది. అంతేకాక ఈమె వేశ్యలకును భూమి మీద ఉన్న అసహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను అని ఈమె గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది. సో ఇక్కడ ఈమెను మహాబబులోను అని వివరించిన దాన్ని బట్టి మొదట మనం చెప్పుకున్నట్లు ఈ వేశ్య మహాబబులోనులకు సూచనగా ఉన్నది. ఈమె తన చేతిలో ఉన్న పాత్రలతో పరిశుద్ధుల యొక్క రక్తము తాగుతుందట. తాగి మత్తిల్లింది. అంటే పరిశుద్ధుల రక్తంతో దాహము తీర్చుకుని ఆ రక్తమును బట్టి ఆమె మత్తిల్లిందట. ఇప్పుడు క్రూర మృగము గురించి చెప్తున్నాడు. నీవు చూచిన ఆ క్రూర మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, మరలా రానై ఉన్నది. అది అగాధము నుండి వచ్చి నాశనమునకు పోవును అని చెప్పాడు. ఇది అంత్యక్రీస్తు యొక్క పాలనను సూచిస్తున్నది.
జీవ గ్రంథమందు ఎవరి పేర్లైతే కనబడవో వారు ఆ మృగము ఉండెను, ఇప్పుడు లేదు, రానయ్యున్నది అన్న మాటను విని ఆశ్చర్యపోతారట. సో ఇది క్రూర మృగమును గురించి, దానిపై కూర్చుని ఉన్న వేశ్యను గురించి వ్రాయబడిన విషయములు. మొదట మనం చెప్పుకున్నట్లు ఇది శ్రమల కాలంలో లోకమునకు జరగబోతున్న తీర్పు అని మనం ఎరిగి ఉన్నాము. ఇప్పుడు ఒకటి ఒకటిగా మనం తెలుసుకుందాము. మొట్టమొదటిగా వేశ్యను మోచున్న క్రూర మృగము గురించి తెలుసుకుందాము. ఈ క్రూర మృగము అన్నది రానయ్యున్న ఏడేండ్ల శ్రమల కాలమునకు అధిపతి అయిన అంత్యక్రీస్తు లేక క్రీస్తు విరోధి యొక్క పరిపాలనను సూచించుచున్నది. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం అంతట్లో మనం చూసినట్లయితే ఈ అంత్యక్రీస్తు యొక్క పాలన మనకి కనిపిస్తుంది. సముద్రంలో నుంచి ఒక క్రూర మృగం వచ్చినట్లు, దానికి ఏడు తలలను పది కొమ్ములు ఉన్నట్లు మనకి కనిపిస్తుంది. ఇదే విషయమును దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనంలో కూడా వ్రాయబడి ఉన్నది. దీనిని బట్టి ఈ క్రూర మృగము అన్నది ఏడేండ్ల పాలనకు అధిపతి అయిన అంత్యక్రీస్తు పాలన. ఈ క్రూర మృగమునకు ఏడు తలలు పది కొమ్ములు ఉన్నట్లు మనం చూస్తున్నాము. ఈ ఏడు తలలు స్త్రీ కూర్చుని ఉన్న ఏడు కొమ్ములను సూచించుతున్నట్లు బైబిల్ వివరిస్తుంది. ఈ ఏడు కొమ్ములు అన్నవి ఏడు రాజ్యములను, ఏడు రాజరికములను సూచించుచున్నవి. దీనిని గురించి భిన్నమైన అభిప్రాయములు లోకంలో ఉన్నవి. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉంది, ఇక్కడ దేవుడు వివరించినది ఏమిటి అన్నది మనం ఈ రోజు తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పది పదకొండు వచనంలో ఆ ఏడు తలలు ఏడు కొండలు అని, ఆ ఏడు కొండలు ఏడు రాజ్యములు అని చెప్తూ అందులో ఐదు కొట్టివేయబడి ఉన్నవి, ఐదుగురు రాజులు కూలిపోయి ఉన్నారు, ఆరో వాడు పాలించుచున్నాడు. ఇక్కడ ఏడవ వాడు వచ్చి పాలన జరిగించిన తరువాత తానే ఎనిమిదవ రాజుగా ఉండి లోకమును పాలించి నాశనమునకు పోబోతున్నాడు అని చెప్పబడింది. దీనిని బట్టి చూసినట్లయితే ఇక్కడ ఐదు రాజ్యములు కొట్టివేయబడి ఉన్నవి. ఈ కొట్టివేయబడిన రాజ్యములు ఏమిటి, ఇంకా మిగిలిన రాజ్యములు ఏమిటి అని మనం చూసినట్లయితే ముందు మనం చెప్పుకున్న రీతిలో ఇప్పటి వరకు మనం చూసిన దాన్ని బట్టి ఐదు రాజ్యములు కొట్టివేయబడినట్లు చూసుకున్నాము. ఐగుప్తు, అష్షూరు, బబులోను, మాదియా పర్షియా, గ్రీసు, ఈ ఐదు కొట్టివేయబడి ఉండగా ఆరో వాడు ఇప్పుడు పాలించుచున్నాడు అని చెప్పాడు. ఆ ఆరో వాడు యోహాను కాలంలో పాలన జరిగించుచున్నట్టు రోమా సామ్రాజ్యము. అనంతరము రాబోయేది అంత్యక్రీస్తు పాలన, అది ఏడవది. ఏడవ పాలన కాలంలోనే ఈ అంత్యక్రీస్తు స్థిరపడిన తరువాత తానే రాజుగా తనను తాను ప్రకటించుకొని లోకమును శాసించబోతున్నాడు. ఇతన్ని బైబిల్ గ్రంథము నాశన పుత్రుడు లేక పాప పురుషుడు అని చెప్పింది. రెండవ థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయం మూడు నాలుగు వచనంలో ఇతని గురించి వ్రాయబడి ఉన్నది. మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటికీ పైగా తన్ను తాను హెచ్చించుకుని తానే దేవుడినని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును అని ఇక్కడ చెప్పబడి ఉంది. ఇతని గురించే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలోను అదేవిధంగా ఇరవయో వచనంలో కూడా ఇతడు తన్ను తాను హెచ్చించుకుని గురించి రాయబడి ఉన్నది. ఇక్కడ చిన్న కొమ్ము అని చెప్పి ఈ చిన్న కొమ్మునకు గర్వంగా మాట్లాడినట్టు నోరు ఉందట. ఈ నోరు దేవదూషణకరమైన మాటలు మాట్లాడుతుందట, దేవదేవునికి విరోధంగా మాట్లాడుతుందట. ఇరవై ఇరవై ఒకటో వచనంలో ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధం చేసి వారిని గెలుస్తుందట. సో ఈ విధముగా ఈ అంత్యక్రీస్తు పాప పురుషుడిగా అవతరించి ఎనిమిదవ రాజుగా లోకమును పాలించబోతున్నాడు. అనంతరము ఇతని కొరకు నాశనము సిద్ధపరచబడి ఉన్నది. ఇది ఏడు తలలను గూర్చిన విషయము. ఇప్పుడు ఆ మృగమునకున్న పది కొమ్ములు, ఈ పది కొమ్ములు పది మంది రాజులను సూచించుచున్నవి. ఈ పది మంది రాజులు ఎవరని మనం చూసినట్లయితే ఆనాటి కాలములో ఏర్పడబో ప్రపంచ మతమునకు పది మంది మతాధిపతులు ఏర్పడబోతున్నారు. ఈ పది మంది మతాధిపతులు ఏకీభవించి ఆ మతపరమైన పాలనను జరిగించబోతున్నారు. వీరు జరిగించేది మతపరమైన పాలన. వీరు ఏకీభవించి ఆ మృగముతో పాటు పాలన చేస్తారు అని చెప్పబడింది. దీనిని బట్టి ఇది పాపపురుషుడిగా అవతరించిన అంత్యక్రీస్తు కాలములోనే అధిపతులుగా ఎన్నుకోబడి పాలనలో భాగస్వాములుగా ఉంటారు. ఇక్కడ అంత్యక్రీస్తు రాజకీయమైన పాలన జరిగిస్తుండగా ఈ పది మంది మతపరమైన పాలనను జరిగించబోతున్నారు. ఈ విధంగా అంత్యక్రీస్తు ఒక పక్కను, ఈ పది మంది రాజులు మరో పక్కను పాలనను కొనసాగిస్తారు. అయితే ఈ పది మంది జరిగిస్తున్న పరిపాలన లేక మతపరమైన పరిపాలన అన్నది దేవదేవునికి వ్యతిరేకమైనది. కావున ఇది హేయమైనది, దేవునికి ఇది వ్యతిరేకమైనది, ఇది సాతాను నడిపింపు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో, అదేవిధంగా పదమూడో అధ్యాయం ఒకటో వచనములో వీరి యొక్క ఆవిర్భావమును గురించి దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై మూడు వచనంలో కడవరి దినములలో లోకమును ఏలునట్టి పది మంది రాజులను గూర్చి వివరిస్తూ ఈ రాజులను పాదములకు కలిగిన పదివేళ్లను సూచిస్తూ రాజు చెప్తున్నాడు. ఇది అంత్యక్రీస్తు కాలంలో జరగబోయేది. వీరిలో భేదములు కలిగి ఉంటాయి, వీరు ఒకరితో ఒకరు పొసగక ఉంటారు అని ఇక్కడ వీరి యొక్క స్వభావం గురించి రాసి ఉన్నాడు. దీనిని బట్టి అంత్యక్రీస్తు కాలంలో భిన్నమైన మతాచారములు కలిగి భిన్నమైన మత పద్ధతులు కలిగిన వారు ఏకీభవించినప్పటికీ వారిలో మతపరమైన సామరస్యము కుదరదు, వారిలో ఏకభావము ఏకాభిప్రాయము కలగదు. దీనిని బట్టి వారిలో భిన్నమైన అభిప్రాయం కలిగిన వారై ఉంటారు. ఇలా ఉన్నప్పటికీ వీరికి నియమింపబడిన కాలం వచ్చే వరకు వీరి రాజ్యము కొనసాగవలసి ఉన్నది. అందుకే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పన్నెండవ వచనంలో వారికి నిర్ణయింపబడిన కాలం వచ్చే వరకు ఈ విధమైన పాలన జరగవలసి ఉన్నది అని రాయబడి ఉన్నది. ఈ విధమైన పరిపాలన కలిగి రాజరికమును మతాధిపతి చేతిలో ఉన్న ఈ అంత్యక్రీస్తు అన్నవాడు తన్ను తాను హెచ్చించుకొని మహోన్నతుడికి విరోధంగా లేచి మహోన్నతుడి మీద తిరుగుబాటు చేస్తాడట.
ఈ విధంగా తన నాశనమును కొని తెచ్చుకున్నట్టుకు మార్గమును సిద్ధపరచుకుంటాడు. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో వచనం వరకు ఇతని యొక్క ప్రవర్తన గురించి వ్రాయబడి ఉంది. ఆ దినములలో అతడు మహోన్నతుని భక్తులను నలగొడతాడట. అతడు పండుగ కాలములను, నియామక కాలములను, న్యాయ పద్ధతులను మార్చివేసి దేవునికి విరోధంగా పరిపాలిస్తాడట. దీని అంతటి బట్టి నేను చెప్తున్నది ఏంటంటే, ఆ దినములలో ఏలబోయే పది మంది మతాధిపతులు, అంత్యక్రీస్తు అన్నవారు సాతాన్ యొక్క ప్రేరేపణను బట్టి దేవదేవునికి వ్యతిరేకమైన ఉద్దేశ్యములతో తమ్మును తాము హెచ్చించుకుని దేవాది దేవుని యొక్క కోపమును రేపుతారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే, ఒక కాలము, కాలములు, అర్ధకాలము అని దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, అదేవిధంగా ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడి ఉన్నది. అంటే మూడున్నర సంవత్సరములు ఇతడు ఈ విధంగా నలుగుగొట్టుకు ఆ దేవుడు అతనికి అవకాశం ఇచ్చి ఉన్నాడు. అయితే కొట్టివేయబడిన ఈ రాజ్యమును అగ్నిగుండంలో వేసినట్లు చెప్తున్నాడు. అంటే ఈ పరిపాలనకు అధిపతి పాప పురుషునిగా అవతరించిన అంత్యక్రీస్తు కొట్టివేయబడి అగ్నిగుండంలో వేయబడబోతున్నాడు. ఈ విధమైన పరిస్థితి వచ్చుటకు గాను దేవుడు అతనిని హెచ్చించుకుంటూ అవకాశం ఇచ్చినాడు. దాని ఫలితంగానే అతడు దేవదేవునికి విరోధంగా గర్వపు మాటలాడుతున్నాడు. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనం, అదేవిధంగా ఇరవై ఐదో వచనం. ఆ రాజు మహోన్నతునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ తను తాను హెచ్చించుకున్న వాడే మహోన్నతుని భక్తులను నలుగుగొట్టుతాడు. పండుగ కాలములను, నియామక కాలములను, న్యాయ పద్ధతులను నివారిస్తాడు. సో ఇవన్నీ ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు దేవుని యొక్క కోపము అంత్యక్రీస్తు మీద, సాతాను మీద రగులుకోబోతుంది. ఎప్పుడైతే దేవుని యొక్క కోపము రగులుకుంటుందో అప్పుడు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. అప్పుడు దేవుడు అంత్యక్రీస్తు యొక్క పాలనను కొట్టివేయబోతున్నాడు. అంత్యక్రీస్తు యొక్క పాలనకు అంతము పలకబోతున్నాడు. ఏడో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఇక్కడ అతనికి తీర్పు విధింపబడిందట. సో ఈ తీర్పు విధింపబడే వరకు అతడు తన ఇష్ట ప్రకారము జరిగించుచు దేవాది దేవునికి వ్యతిరేకంగా బయలుదేరి దేవాది దేవుని యొక్క బిడ్డలను నలుగుగొడతాడు. ఆ దినములలో దేవుని బిడ్డలైన వారికి భయంకరమైన శ్రమ కలగబోతుంది. దేవుని కొరకు నిలబడిన వారికి భయంకరమైన ఆపద కలగబోతుంది. అదే ఐదో ముద్ర, ఆరో ముద్ర, ఏడో ముద్ర కాలంలో మనము చూసి ఉన్నాము. సరే, ఈ విధముగా అంత్యక్రీస్తు యొక్క పాలన జరుగుచుండగా ఇప్పుడు స్త్రీని గురించి మనం ఆలోచించినట్లయితే, ఈ స్త్రీ అన్నది ముందు మనం చూసినట్లు అంత్యకాలంలో పుట్టబోవు మత వ్యవస్థ, ప్రపంచ మతము. ఈ స్త్రీ క్రూర మృగముపై కూర్చొని సువర్ణ పాత్ర పట్టుకొని దానిలోంచి భక్తుల రక్తం తాగుతున్నట్టు మనం చూస్తున్నాము. ఈ స్త్రీ వేశ్యలకు తల్లి, లోకములో ఉన్న సమస్తమైన ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను అని చెప్పబడుతుంది. ఇది వేశ్యలకు తల్లి అని ఎందుకు అనబడింది, మహాబబులోను అని ఎందుకు అనబడింది అని మనం ఆలోచించినట్లయితే గమనించండి. నిమ్రోదు కాలములో వారు షినారు అరణ్యంలోనికి వచ్చినప్పుడు అక్కడ వారు స్థిరపడి ఆకాశంలో అంటున్నట్టుగా గోపురం కట్టుకోవాలని ఆలోచించి వారు సిద్ధపడినప్పుడు దేవుడు వారి మధ్య ప్రవేశించి వారిలో గందరగోళం సృష్టించినట్టు మనం చూస్తున్నాము. ఈ గందరగోళం సృష్టించిన సమయంలో వారందరూ లోకంలోనికి చెదిరిపోయి ఉన్నారు. ఇప్పుడు మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ మహాబబులోనులోనే నిమ్రోదు యొక్క తల్లి సెమీరామిస్, ఈమె తనను తాను ఒక దేవతగా చెప్పుకున్నది. ఈమె యొక్క కుమారుడు తమ్మూజు అన్నవాడు దేవుని యొక్క వరముగా చెప్పి ఇతనిని ఒక దేవతగా ఆమె నిరూపించింది. దీనిని బట్టి విగ్రహారాధన అన్నది ఈ బాబేలు గోపురం యొద్దనే ప్రారంభమైనది. వేశ్యాత్వము అంటే అన్య ఆరాధన, అనగా దేవునిని కాక వేరొకరిని ఆరాధించుట. ఇది బాబేలు గోపురం యొద్ద ప్రారంభమై అక్కడి నుంచి లోకమంతటికి చెదిరిపోయిన జనులందరూ వారి వారికి అనుకూలమైన విగ్రహములను తయారు చేసి వాటిని దేవతలుగా పూజించడం ప్రారంభించారు. దీనిని బట్టి విగ్రహారాధనకు ప్రధాన నిలయమైన బాబేలు ప్రాంతము అనంతరము బబులోను సామ్రాజ్యంగా తయారైనందున ఇది వేశ్యలకు తల్లి అని చెప్పబడి ఉన్నది. దీనిని బట్టి ఆమెను అనుసరించి లోకమంతయు వ్యాపించిన ఈ లోక దేవతలన్నీ ఆమె యొక్క పిల్లలు, అందుకని ఈమె వేశ్యలకు తల్లి అని చెప్పబడి ఉంది. ఇప్పుడు ఈ స్త్రీ విలువైన వస్త్రములు, రత్నములు, బంగారము తొడుగుకున్నట్లు మనం చెప్పబడింది కదా. దీని గురించి మనం ఆలోచించినట్లయితే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మూడు నాలుగు వచనములు చూసినట్లయితే ఇక్కడ లోకజనులందరూ చావు దెబ్బ తగిలి బ్రతికిన ఆ క్రూర మృగమును చూసి ఆశ్చర్యపడుతూ, ఈ క్రూర మృగముకు సాటి అయిన వారెవరు, ఈ క్రూర మృగమునకు ఎదురు నిలవగలిగిన వారెవరు అని ఆ క్రూర మృగమును వారు పొగుడుతున్న దానిని బట్టి కలిగిన ఔన్నత్యము ఈమెకు వస్త్రములుగా కనిపిస్తున్నది. రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇక్కడ దీనత్వమును ధరించుకుని అని చెప్పి ఉన్నాడు. సో మన స్వభావము అన్నది మనకి వస్త్రము. ఇక్కడ ఈమెకు వీరందరూ పొగిడిన దాన్ని బట్టి కలిగిన ఔన్నత్యము ఈమెకు వస్త్రములుగా కనిపిస్తున్నది. అనంతరము ఈమె చేతిలో బంగారు పాత్ర ఉన్నట్లు మనం చూస్తున్నాము. ఇది దేవుని యొక్క ఉగ్రత పాత్ర. ఈ ఉగ్రత పాత్రలోని ఒకానొక దినములలో ఈ మహాబబులోను లోకమంతటికి త్రాగించినది. యిర్మీయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో ఈ మహాబబులోను దేవుని చేతిలో లోకమంతటికి మత్తుల చేయు ఉగ్రత పాత్ర అయి ఉన్నదట. సో ఒకానొక దినములలో ఈ బబులోను లోకమంతటిని మత్తిల్ల చేసినది, లోకమంతటిని శాసించినది. ఇప్పుడు లోకమంతటిని మత్తిల్ల చేసిన దానిని బట్టి ఈ రోజు ఆ ఉగ్రతను తను అనుభవించబోతున్నది. ఈ విధంగా అనుభవించటకు నియమింపబడిన దానిని బట్టి ఇప్పుడు ఆమె పరిశుద్ధుల రక్తంతో మత్తిల్లినట్లు మనకి కనిపిస్తుంది. ముందు చెప్పుకున్న దాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత ఆమె అనుభవించవలసి ఉన్నది కాబట్టి దేవుని యొక్క ఉగ్రత పొందినట్లుగా పరిశుద్ధుల రక్తము ఆమె తాగుతున్నది. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనం చూసినట్లయితే బలిపీఠం కింద హతసాక్షులైన వారిని మనం చూస్తున్నాము. అనగా అనేకులైన దేవుని బిడ్డలను హతసాక్షులను చేసి వారి రక్తంతో తన దాహము తీర్చుకున్నది. అదేవిధంగా శ్రమల కాలములో పదమూడో అధ్యాయం ఆరు ఏడు వచనంలో కూడా ఇక్కడ పరిశుద్ధ జనులతో యుద్ధం చేసి వారిని జయించినట్లును వారిని చంపునట్లు అధికారం పొందుకొని ఉన్నదట. ఈ విధంగా అంత్యక్రీస్తు పాలనలో పరిశుద్ధులను చంపి వారి యొక్క రక్తమును తాగి మత్తిల్లుతుంది. ఇట్టి విధమైన దేవుని బిడ్డల యొక్క రక్తముతో తన దాహమును తీర్చుకొనుచున్న వేశ్య అనబడిన మత వ్యవస్థను ప్రోత్సహిస్తున్న ఈ నాశన పుత్రునికి నాశనము నియమింపబడి ఉన్నది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఆ నియమింపబడిన కాలమందు అతనికి నాశనము తటస్థించబోతుంది. ఆ విధంగా అతనికి నాశనం తటస్థించుటకుగానే ఈ ప్రకటన గ్రంథం పదిహేడు పదిహేడులో రాయబడినట్లు ఆ భూపతులందరూ, ఆ పది మంది రాజులు వారి అధికారమును ఆ క్రూరమృగమునకు ఇచ్చినట్లు మనకి కనిపిస్తుంది. అంటే ఈ పది మంది అధిపతులు ఏకీభవించి క్రూరమృగం యొక్క ఉద్దేశం నెరవేర్చుటకు సహాయం చేస్తారు. అంటే పాపపురుషుడు తన ఉద్దేశం నెరవేర్చుకున్నట్లు ఈ పది మంది తమ అధికారమును ఈ పాపపురుషుడికి ఇచ్చినప్పుడు పాపపురుషుడు తన్ను తాను హెచ్చించుకుని వాడే మహోన్నతుడికి విరోధంగా లేచి మహోన్నతుడితో యుద్ధము చేయనట్లు బయలుదేరుతాడు. ఈ విధంగా బయలుదేరినప్పుడు అతనితో పాటు అతని సైన్యము బయలుదేరుతుంది. ఆ సైన్యమే ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయం ఎనిమిదో వచనంలో చూచిన ఎవరి పేరైతే జీవ గ్రంథం ముందు రాయబడినట్టు కనబడలేదో వారందరూ. వీరినే ఇక్కడ పదహారో అధ్యాయం పదమూడో వచనం నుంచి పదిహేనవ వచనం వరకు సాతాను యొక్కయు అంత్యక్రీస్తు యొక్కయు ప్రవక్త యొక్కయు నోటిలో నుంచి వచ్చిన కప్పలు మోసగించి దేవదేవునికి విరోధముగా రేపబడిన వారు వీరందరూ ఏకీభవించి దేవదేవునికి విరోధముగా యుద్ధమునకు బయలుదేరుతారు. అప్పుడు వారిని నాశనము చేయుటకు దేవాది దేవుడు తన సైన్యమును వెంట పెట్టుకొని పరలోకం నుంచి దిగి వస్తాడు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ఇది కనిపిస్తుంది. ఈ విధంగా వీరిరువురు కలిసినప్పుడు దేవాది దేవుడు తన నోటి నుంచి వచ్చిన ఖడ్గముతో ఈ అంత్యక్రీస్తును, అబద్ధ ప్రవక్తలను చంపివేసి అతనిని అగ్నిగుండంలో పడివేస్తాడట. అదే సమయంలో అతని వారందరినీ చంపి వారి మాంసమును ఆకాశ పక్షులకు, భూజంతువులకు వేస్తాడట. దీని కొరకు వధా దినము సిద్ధపరిచి ఆ దినమున కడుపార తినున్నట్లు ఆకాశ పక్షులను, భూజంతువులను దూత పిలుస్తున్నట్లు అక్కడ కనిపిస్తుంది. ఈ విధమైన కార్యం జరిగినప్పుడు దేవునికి విరోధంగా లేచిన లోకజనులందరూ వధింపబడి అంతమొందించబడబోతున్నారు. ఈ విధంగా క్రూరమృగం యొక్క పాలన, ఆ రాజ్యంలో నడిపించుచున్న వేశ్య అని చెప్పబడిన మత వ్యవస్థ కొట్టివేయబడబోతుంది. ఈ విధంగా లోకము అంతము కాబోతుంది. అప్పుడు ప్రారంభము కాబోతుంది దేవుని యొక్క నీతి పాలన. ఈ నీతి పాలనలో ప్రవేశించే వారు ధన్యులు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం. కావున లోకము మీదకి ఇటువంటి భయంకరమైన దినము రాబోతుండగా దానిని తప్పించుకున్నట్లు దేవుడు నేడే రక్షణ కొరకు జనులను పిలుచుచుండగా అట్టి విధమైన పిలుపును అంగీకరించి దేవుని వైపు తిరిగిన నీవు నీ రక్షణను కాపాడుకొని దేవుడు వచ్చు సమయమందు ఆయన పిలుపును అందుకొని ఆయన సంఘములో చేరి ఎత్తబడే సిద్ధపాటు నీకుండదా? అట్టి విధముగా ఎత్తబడి దేవునిని కలుసుకునే వారు ధన్యులు. ఆ విధముగా ఎత్తబడే స్థితి లేని వారు విడువబడిన వారే ఈ భయంకరమైన అంత్యక్రీస్తు పాలనలో నలుగొట్టబడబోతున్నారు. అనంతరము దేవుడు కలిగించబోయే ఈ తీక్షణమైన ఉగ్రత పాత్రల ప్రభావమును అనుభవించి నిత్య నాశనమునకు పోబోతున్నారు. అట్టి విధమైన స్థితిని లోకమునకు దేవుడు నియమించలేదు. కావుననే రక్షణ మార్గమును దేవుడు ఈ దినములలో లోకమునకు అందించుచుండగా రక్షణ మార్గంలో ప్రవేశించిన నీవు రక్షణ నీవు అనుభవించడం మాత్రమే కాదు, కానీ ఎంతమందిని దేవుని వైపు తిప్పగలుగుతున్నావు, ఎంతమందిని ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి విడిపించి ఆ నిత్యరాజ్యంలో ప్రవేశించుటకు నీ వంతుగా కృషి చేయుచున్నావు. అట్టి విధంగా కృషి చేయు వారిని గురించే దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, లోకము పుట్టినది మొదలుకొని నీ కొరకు సిద్ధపరిచిన తండ్రి రాజ్యంలో ప్రవేశించు అని చెప్పబోతున్నాడు. కావున వాక్యమును వినిచిన ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మన కొరకు నియమించిన ఆ నిత్యరాజ్యంలో ప్రవేశించినట్లు మన రక్షణను కాపాడుకొంచు మన వలె అనేకులు రక్షింపబడినట్లు మార్గదర్శకులుగా ఉండి అనేకులను దేవుని వైపు త్రిప్పునట్టి వారిగా మనం ఉండాలని ఆశిస్తూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీకు వాక్యం ద్వారా ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయంలో స్త్రీని గూర్చి, క్రూరమృగమును గూర్చిన విషయములను, అంత్య దినములలో లోకమునకు నీవు చేయబోచున్న తీర్పును గూర్చిన విషయములను గూర్చి మాకు వివరించినందుకు వందనములు. తెలుసుకున్న మేము వాక్యమును నెమరు వేసుకొంచు మా జీవితంలో కట్టుకున్నట్టుకు మాకు సహాయం చేయండి, బలపరచండి, స్థిరపరచండి. ఇది రాకడలో ఎత్తబడుటకు మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటకు సహాయం చేసి కృప చూపించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.